శుభకార్యం జరుగుతుంది చూడండి ఇంట్లోని, అప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుంది. పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ ఆ టైప్లో ఉంది ఇప్పుడు నాకు. మంచి సువాసన వస్తుంది అనమాట. పసుపు వాసన భలే ఉంటుందంటే నాకు చాలా ఇష్టం. గంధంలా ఉంది పసుపు. పూజకి కానీ, అలాగే కాళ్ళకి రాసుకోవడానికి, ముఖానికి రాసుకోవడానికి, దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని కలుపుకుంటే కారం మంచి సువాసన వస్తుంది. అలాగే ఉప్పు కూడా వేసాం కదండి, పాడవకోకుండా ఉంటుంది అనమాట కారం. ఇప్పుడంటే మరలు వచ్చేసి సుఖపడిపోయాము. అప్పుడు వాళ్ళు చాలా కష్టపడ్డారండి పాపం. చక్కగా వేడి వేడి అన్నంలో ఉట్టి కారం వేసుకుని తింటుంటే అబ్బా కళ్ళంట నీళ్ళు వచ్చేసి ముక్కులు కారిపోయి చాలా బాగుండేది ఆ అనుభవం, ఎంత బాగుండేదో.
యాడింగ్ మాకు మేమైతే ఉల్లిపాయ కూడా పెట్టుకునేవాళ్ళం.
ఉల్లిపాయ నంచుకోవాలి, బాగుంటది, ఎంత బాగుంటది. ఉల్లిపాయ ఘాటు, కారం ఘాటు.
నెయ్యి అయితే ఇంకా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక సమ్మర్ స్పెషల్ అనమాట మాకు. ఇదిగోండి మిరపకాయలు తొడలు తీసేసి తీసుకొచ్చాను అనమాట. 3 కేజీల మిరపకాయలండి. చక్కగా ఎంత బాగా ఎండిపోయినాయో ఇదిగో చూడండి. ఇవి తొడలు తీసేసాము. అలాగే కారం ప్రిపేర్ చేస్తున్నానండి, కూర కారం అనమాట. అది ఏ విధంగా చేయాలి, ఆ మిరపకాయల్లో ఏమేమి వేసి మనం కారం పట్టించాలి అనేది కంప్లీట్గా చూపిస్తాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా నేను కారం వీడియో చేశానండి, అది మిరపకాయలు వేగించి చేశాను. ఇప్పుడు కూడా చిన్న మార్పుతోటి చేస్తున్నానండి. ఇదిగోండి 3 కేజీల మిరపకాయలు తీసుకున్నాను. ఇదిగోండి తొడాలు తీసేసాను. ఇదిగోండి చక్కగా గుంటూరు మిరపకాయలు అండి ఇవి. గుంటూరు మిరపకాయలు అంటే కూర కారానికి చాలా బాగుంటాయి. కరెక్ట్గా మనకి కూరకి ఎలా కావాలంటే అలా ఉంటాయండి మిరపకాయలు. అవి 3 కేజీలు తీసుకున్నాను. వీటిల్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇదిగోండి అన్నీ రెడీ చేసి పెట్టాను. 3 కేజీల మిరపకాయలకి ఇదిగోండి హాఫ్ కేజీ ధనియాలు వేస్తున్నాను. ఓకే, ధనియాలు కూడా బాగా చేస్తానండి. ఇవన్నీ చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటాయి, ఇవన్నీ శుభ్రం చేసుకోవాలన్నమాట. ఫస్ట్ హాఫ్ కేజీ ధనియాలు తీసుకున్నానండి. ఇదిగోండి పావు కేజీ జీలకర్ర, పావు కేజీ జీలకర్ర తీసుకున్నాను. ఇదిగోండి 150 గ్రాములు మెంతులు, ఓకే, ఇదిగోండి 150 గ్రాములు ఆవాలు. మేము ఇవన్నీ వేస్తామండి కారంలోని, ఎందుకంటే బాగా రుచిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి యాలక్కాయలు, లవంగ మగ్గులు, ఇంచుమించు ఒక 30 యాలకులు, 30 లవంగ మగ్గుల వరకు తీసుకున్నాను. అలాగే మనం కారం పట్టించేసిన తర్వాత వెల్లుల్లి కలుపుతాం కదా, అందు గురించి ఒక పావు కేజీ వెల్లుల్లి రేకలు. ఇవన్నీ ఎండలో పెట్టాలన్నమాట, అందుకని ఫస్ట్ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి కరివేపాకు తీసుకున్నాను. కారంలో కరివేపాకు వేసుకుంటే మంచి సువాసన వస్తుందండి కూర, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఇవి పెద్ద కట్టలు 2 కట్టలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి ఎండబెట్టేసానండి. ఓకే, ఇదిగోండి పసుపు కొమ్ములు, 2 కేజీలు పసుపు కొమ్ములు తీసుకున్నానండి. నేను కారం పట్టించినప్పుడే పసుపు కూడా పట్టించేస్తానమాట. అయితే ఈ 2 కేజీల పసుపు కొమ్ముల్లోని పావు కేజీ పసుపు కొమ్ములు తీసి కారంలో వేస్తాను, మిగిలిన ఏమో పసుపు పట్టిస్తానమాట. ఓకే అండి. ఇదిగోండి ఉప్పు కూడా తీసుకున్నానండి. ఉప్పు 400 గ్రాములు తీసుకున్నాను. కళ్ళుప్పు అండి, సముద్రం ఉప్పు అనమాట. ఇది కూడా ఎండలో పెట్టాలండి. ఈ ఉప్పు వేసి కారం పట్టించడం వల్ల కారం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ పాడవదు, చక్కగా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసి కారం పట్టిస్తున్నాం కదండి, ఉట్టు కారం వేసుకుని తినేయచ్చు అనమాట అన్నంలోని, అంత బాగుంటుంది. ఓకే, మనం మసాలాలు ఎక్కువ వేసుకోకపోయినా కూడా పర్వాలేదన్నమాట, ఎందుకంటే యాలకులు, లవంగాలు, అలాగే ఆవాలు ఇవన్నీ వేసి చేస్తున్నాం కదండి, మంచి కమ్మగా ఉంటుంది అనమాట ఈ కారం. మా అమ్మగారు ఇలాగే చేసేవారండి, సేమ్ నేను కూడా ఇదే విధంగా చేస్తున్నాను. ఓకే, ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇవన్నీ వేగించిన తర్వాత ఎండలో బాగా సాయంకాలం వరకు ఎండబెట్టి అప్పుడు మనం మరపట్టించాలి. ఓకేనండి, ఇవన్నీ ఫస్ట్ కొన్ని వేగించే ఉన్నాయి కదా, వేగించేస్తాను. ఇదిగోండి కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత అసలు ఏమి తడి లేకోకుండా చూసుకుని అప్పుడు ధనియాలు వేగించాలండి ఫస్ట్. అసలు మాడిపోకూడదండి, జస్ట్ లైట్గా వేగిస్తే సరిపోతుంది అనమాట. ఇవి వేగించిన తర్వాత మళ్ళీ ఎండలో పెడతాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఎక్కువ వేగిపోయినాయి అనుకోండి, అంటే మాడి స్టేజ్కి వచ్చినాయి అనుకోండి, కారం బాగోదు. ఇలా తిప్పుతూ వేగించాలి, ఎందుకంటే కింద తొందరగా మాడిపోతూ ఉంటాయి, పై వేగవు కదా. అందుకని ఇలా తిప్పుతూ జాగ్రత్తగా వేగించాలండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇవి తీసేసి ఒక బేషన్లో కానీ పళ్ళెంలో కానీ వేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు జీలకర్ర వేగించాలి. ఈ ధనియాలు వేగిస్తుంటేనే మా వారికి తుమ్ములు వచ్చేస్తున్నాయి అంటండి. నేను లాస్ట్ ఇయర్ కారం చేసినప్పుడు మిరపకాయలు వేగించి చేశానన్నమాట. అసలు మొత్తం ఎంత ఘాటు వచ్చిందంటే మాకు గొట్రు అనమాట, అంటే మిరపకాయలు గొట్రు అంటాం కదండి, అది వచ్చి ఇంకా నాకు అసలు 2 రోజుల వరకు నాకు అసలు ముక్కు ఎర్రగా అయిపోయి చాలా ఇబ్బంది పడిపోయాను నేను. <laughs> అంటే మా అమ్మ వాళ్ళు అలాగే వేగించి చేసేవారండి. వేగించి చేయడం వల్ల కారంలో ఉన్న ఘాటు తగ్గుతుంది అనమాట. టేస్ట్గా కూడా ఉంటాయి కూరలు, అందుకని అలా చేసేవారు. ఇప్పుడు నేను మిరపకాయలు వేగించట్లేదండి, బాగా ఎండలో ఎండపోసేసి అప్పుడు చేసేస్తున్నాను అనమాట కారం. ఇవి మాత్రం కంపల్సరీ వేగించాలి. ధనియాలు, జీలకర్ర, అలాగే మెంతులు, ఆవాలు ఇవి వేగించుకుంటేనే కమ్మగా ఉంటుంది అనమాట కారం. ఇదిగోండి జీలకర్ర కూడా వేగిపోయింది. ఇప్పుడు మెంతులు వేగించాలండి. ఇదిగోండి మెంతులు కూడా వేగిపోయినాయి. ఇవి కూడా తీసేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత ఇవి కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి యాలకులు, లవంగ మొగ్గలు, ఇవి జస్ట్ కొద్దిసేపు ఇలా అంటే సరిపోతుందండి, ఎక్కువ వేగించకూడదు, ఇందులో ఉన్న ఫ్లేవర్ పోతుంది అనమాట. ఓకే, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు కూడా చక్కగా కడిగేసి ఆరబెట్టేసానండి. చూసారు ఎంత గలగలమంటుందో. జస్ట్ లైట్గా వేగించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఎండిపోయి ఉన్నదే కాబట్టి లైట్గా ఇలా అంటే సరిపోతుంది. చక్కగా గలగలమంటున్నాయి. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి కారం. నాకు ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టారు, కారం వీడియో చేయండి అని. అంటే ఒక 2 మంత్స్ క్రిందటే పెట్టారండి నాకు కామెంట్లు. అంటే లాస్ట్ ఇయర్ చేశాను కదా, మళ్ళీ ఈ ఇయర్ ఎందుకు అని అనుకున్నాను. కానీ లాస్ట్ ఇయర్ నేను అప్లోడ్ చేసిన వీడియో కొంతమంది చూడరు కదండి, కొత్త కొత్తగా చూస్తూ ఉంటారు కదా వీడియోస్, అటువంటి వాళ్ళు చూసి ఉండరు. వాళ్ళు కామెంట్లు పెట్టారు నాకు, కారం వీడియో చేయండి, కూరలో వేసుకునే కారం వీడియో అని. ఇప్పుడు ఈ వీడియో వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట, చూడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఇదిగోండి కరివేపాకు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఉప్పు వేగించాలండి. తేమ ఉంటుంది కదా ఈ ఉప్పులోని, అది కొంచెం డ్రై అయ్యే వరకు ఇలా వేగించేసి ఎండలో పెట్టేసామనుకోండి, చక్కగా అసలు ఎటువంటి తేమ లేకోకుండా బాగా ఆరిపోతుంది అనమాట. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇది కూడా తీసేసుకుందాము. ఇదిగోండి అన్నీ వేగించేసాము. అన్నీ వేగించేసి ఇదిగోండి ఈ బేషన్లో వేసేసాను. ఇదిగోండి యాలకులు, లవంగ మొగ్గలు, అలాగే జీలకర్ర, ధనియాలు మొత్తం అన్నీ అనమాట. ఇవన్నీ పైకి తీసుకెళ్ళి ఇప్పుడు ఆరబెట్టేయాలి. ఇదిగోండి కరివేపాకు, కళ్ళుప్పు, ఇదిగోండి పసుపు కొమ్ములు, ఇవన్నీ ఎండలో ఎండబెట్టేసామనుకోండి సాయంకాలానికి చక్కగా ఎండిపోతాయి. మనం ఈవినింగ్ కారం పట్టించేసుకోవచ్చు.
ఇదిగోండి పైకి తీసుకొచ్చేసి ఎండలో పోసేస్తున్నానండి మిరపకాయలు. చాలా ఎండ ఉంది, అసలు సమ్మర్లా ఉందన్నమాట ఫిబ్రవరి నెలలో కూడాను. చక్కగా 2 రోజులకే నాకు చాలా బాగా ఎండిపోయినాయండి. ఈవేళ కూడా ఇవన్నీ వేగించాను కదా, వాటితో పాటు మిరపకాయలు కూడా ఎండలో పోస్తున్నాను అనమాట. ఆల్రెడీ 2 రోజులు ఎండబెట్టేసాము, మళ్ళీ ఈ రోజున కూడా వేస్తున్నానండి. బాగా ఎండినాయి అనుకోండి వాళ్ళు తొందరగా పట్టేసి ఇస్తారు. అలా కాకుండా కొంచెం మాదిరిగా ఉన్నాయనుకోండి మళ్ళీ ఎండబెట్టి తీసుకురమ్మంటారనమాట. అందుకనే ముందే శుభ్రంగా ఎండబెట్టేసి పంపించేశాను. ఇదిగోండి కారము పసుపు పట్టించుకొచ్చేసారండి మా వారు. ఇదిగో పసుపు చూడండి, ఎంత భలే స్మెల్ వస్తుంది అనుకో. శుభకార్యం జరుగుతుంది చూడండి ఇంట్లోని, అప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుంది. పువ్వులు పసుపు కుంకుమ ఇవన్నీ ఆ టైప్లో ఉంది ఇప్పుడు నాకు. మంచి సువాసన వస్తుంది అనమాట. పసుపు వాసన భలే ఉంటుందంటే నాకు చాలా ఇష్టం. ఇదిగోండి కారం మరపట్టించేటప్పుడు పసుపు కొమ్ములు వేయలేదండి, ఇంకా తర్వాత కలుపుదాం లేవనేసి డైరెక్ట్గా పసుపు కొమ్ములు పట్టించేసామన్నమాట. ఇప్పుడు ఈ సీసాలో వేసేసుకుంటానండి నేను పసుపు. ఇలా ఇంట్లో పట్టించేసుకుంటే చాలా బాగుంటుందండి, బాగా మంచి కలర్లో ఉంటుంది అనమాట. ఇంట్లో పట్టించుకున్న పసుపు ముఖానికి రాసుకోవడానికి, కాళ్ళకి రాసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట ఈ పసుపు. అలాగే దేవుడి దగ్గరికి నేను ఎక్కువగా బయట కొనండి పసుపు, ఎప్పుడన్నా అత్యవసరం అయితేనే తీసుకుంటాను. మ్యాక్సిమం ఇంట్లో పట్టించేస్తాను అనమాట. ఇలాగా ఏముందండి, పెద్ద పనేమి కాదు ఇది. ఒక 2 కేజీలు పసుపు కొమ్ములు తెచ్చుకుని చక్కగా ఎండబెట్టేసి పంపించేస్తే చక్కగా పట్టేసి ఇచ్చేస్తారు వాళ్ళు. ఇదిగోండి చక్కగా మెత్తగా పట్టాడు అనమాట, గంధంలా ఉంది పసుపు. కూరల్లో వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి కూరలు అయితే. ఇదిగోండి సీసా పసుపు తీసేసాను. ఇది పూజకి కానీ అలాగే కాళ్ళకి రాసుకోవడానికి, ముఖానికి రాసుకోవడానికి దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇది మూత పెట్టేసి ఇదిగోండి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇంకొంచెం పసుపు మిగిల్చానండి. ఇప్పుడు ఇది కారంలో కలుపుతాను అనమాట. ఇదిగోండి కారం ఈ బేషన్లో వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పసుపు కలపాలి కదా.
ఈ మిరపకాయలు ధనియాలు ఇవన్నీ వేగించాం కదండి, ఇవన్నీ కలిపి మొత్తం ఎంత వచ్చింది అంటే ఎన్ని కేజీలు వచ్చింది?
3.5 కేజీలు వచ్చింది.
3.5 కేజీలా? అయితే మిరపకాయలు 3 కేజీలు తీసుకున్నామండి. హాఫ్ కేజీ ధనియాలు. అంటే మిరపకాయలు 3 కేజీలకి బాగు చేసిన తర్వాత 2.5 అయినాయి అనమాట. వేస్ట్ పోగా వేస్ట్ హాఫ్ కేజీ పోయింది, 2.5 కేజీలు మిరపకాయలు అయినాయి అనమాట. ధనియాలేమో హాఫ్ కేజీ, ఇంకా మిగిలిన సరుకులు ఉప్పుతో సహా ఒక హాఫ్ కేజీ ఉంటాయి అనుకోండి. ఇవన్నీ కలిపి అక్కడ చూస్తే 3 కేజీలన్నర అయిందంట. కరెక్టే మన లెక్క. 3.5 కేజీలు అయ్యింది. ఓకే, మరి కారం కూడా చూస్తారా వాళ్ళు?
కారం తోరి ఇంకా
తీరే. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో పసుపు వేసేసుకుందాము. ఇదిగోండి, ఒక 150 గ్రాముల వరకు ఉంటుంది పసుపు. ఎలాగో మనం కూరల్లో వేసుకుంటాం కదా, శాస్త్రం ప్రకారంగా కారంలో పసుపు వేసి కలపాలని అంటారు. పట్టించేటప్పుడే చాలామంది కొమ్ములు వేసేస్తారు, కానీ ఇంక నేను అలా వేయలేదు, ఇంకా డైరెక్ట్గా ఇక్కడ కలుపుదాంలే అనేసి ఉంచేసాను. ఓకే, ఇదిగోండి పావు కేజీ వెల్లుల్లిపాయలు అండి. మీకు చూపించాను కదా మీ వేగించేటప్పుడు. ఈ వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసుకుని వేసేసుకోవాలండి. మంచి సువాసన వస్తుంది అనమాట. వెల్లుల్లిపాయలు ఇలా వేసుకుని కలుపుకుంటే కారం మంచి సువాసన వస్తుంది. అలాగే ఉప్పు కూడా వేసాం కదండి, పాడవకోకుండా ఉంటుంది అనమాట కారం. ఇది కలిపేసరికి చెమటలు పెట్టినాయి. ఇదిగోండి, బాగా కలిపేసానండి. వెల్లుల్లి రేకలను పసుపును చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఎంత కమ్మగా వాసన వస్తుంది కదండి కారం.
అరే ఒట్టి కారం వేసుకుని తిని, నా కారం వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తినేస్తే సూపర్గా ఉంటుంది.
వేడి వేడి అన్నంలో.
ఏటి కొత్త కారం కదా, చాలా బాగుంటుంది.
మేము చిన్నప్పుడు అలాగే చేసేవాళ్ళం అండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. కారం అప్పుడు ఏంటంటే, ఇప్పుడంటే మరపట్టిస్తున్నారు కానీ అప్పుడు దంచేవారు అనమాట. మా చిన్నతనంలో కారం దంచేవారు. కారం దంచుతుంటే అసలు చుట్టుపక్కల ఎవ్వరూ ఉండేవాళ్ళం కాదు, పరుగు అనమాట. ఏంటంటే చాలా గట్రు వేగించి మరీ రోట్లో వేసి దంచుతారు కదండి, బాగా చాలా ఘాటుగా వచ్చేస్తుంది అనమాట. తుమ్ములు దగ్గులును అయినా కానీ అలాగే దంచేవారు పాపం పెద్దోళ్ళు అప్పట్లోని. ఇప్పుడంటే మరలొచ్చేసి సుఖపడిపోయాము. అప్పుడు వాళ్ళు చాలా కష్టపడ్డారండి పాపం. అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే దంచేసిన తర్వాత కారం కొంచెం వేడి వేడి అన్నంలో గానుగ నూనె అండి, అంటే నువ్వుల నూనె అనమాట. మాకు నువ్వుల నూనె ఎక్కువ ఉండేది అప్పుడు. నువ్వుల నూనె వేసుకుని చక్కగా వేడి వేడి అన్నంలో ఉట్టి కారం వేసుకుని తింటుంటే అబ్బా కళ్ళంట నీళ్ళు వచ్చేసి ముక్కులు కారిపోయి చాలా బాగుండేది ఆ అనుభవం, ఎంత బాగుండేదో.
ఏడి మాకు మేమైతే ఉల్లిపాయ కూడా పెట్టుకునేవాళ్ళం.
ఉల్లిపాయ నంచుకోవాలి, బాగుంటది, ఎంత బాగుంటది. ఉల్లిపాయ ఘాటు, కారం ఘాటు.
నెయ్యి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. గాను నూనె కూడా చాలా బాగుంటుంది, కానీ దానికంటే నెయ్యి ఇంకా బాగుంటుంది.
నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది, కానీ గానుగ నూనె ఎక్కువ తినేవారు అప్పుడు.
ఇప్పుడు పిల్లలు తినిపిన్నాం ఒక్కొక్క ముద్ద.
టేస్ట్ తెలియాలి కదా మరి వాళ్ళకి.
టేస్ట్ తెలియాలి. ఇదిగోండి, ఇప్పుడు నేను క్యాన్లో వేసేసుకుంటున్నానండి. మాకు ఇంచుమించు సంవత్సరం వచ్చేస్తుందండి కారం. ఇలాగా చక్కగా చేసేసుకుంటే అసలు సంవత్సరం వరకు మళ్ళీ సమ్మర్ వరకు అసలు తిరిగే లేదనమాట. మళ్ళీ మనం కారం చూసుకోక్కర్లేదు. అయిపోయినప్పుడల్లా కొంచెం చిన్న జాడీలో పెట్టుకుంటాం కదండి, అయిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకోవడమే అంతే. ఇదిగోండి, చక్కగా నాకు కారం రెడీ అయిపోయింది. అంతేనండి. చూసారా, ఒక 2 రోజులు కష్టపడ్డామంటే సంవత్సరం అంతా సుఖపడతామన్నమాట ఈ కారం విషయంలోని. సమ్మర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి సరిగ్గాను, ఇంకా ఇది ఫిబ్రవరి నెలే కదా. అయినా సరే నేను ముందుగానే ఎందుకు పట్టించేసానంటే, మా చిన్నమ్మాయికి డెలివరీ టైం దగ్గరలో ఉందండి. డెలివరీ అయిందంటే మళ్ళీ చంటిబిడ్డతోటి నాకు ఇంట్లో కారం పనులు చేసుకోవడానికి కుదరదు అనమాట. ఎందుకంటే చంటి పిల్లలకి కారం చాలా దూరంగా ఉండాలి కదా. వాళ్ళకి దగ్గులు తుమ్ములు అవి వస్తాయి, మళ్ళీ వాళ్ళకి ఎలర్జీలు అవి వస్తాయి. అందు గురించి నేను ముందే ఈ పనులన్నీ కొన్ని చేసేసుకుంటున్నాను. ఈ కారం అయిపోయింది కదండి, నెక్స్ట్ పచ్చళ్ళు, అలాగే వడియాలు పెద్ద ప్రాబ్లం లేదు కానీ పచ్చళ్ళు పెట్టుకోవడం అని ఇటువంటివన్నీ కొన్ని ముందే రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. మామిడికాయ పచ్చడి అయితే ఇప్పుడప్పుడే చేయను, మామిడికాయకి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి. ఇంకా కొన్ని మనకి ఇప్పుడు సీజన్లో ఏమేమి దొరుకుతాయో అవి కొన్ని చేసేసుకుని ఉంచేసుకుంటాను అనమాట. తర్వాత మళ్ళీ చంటిబిడ్డతోటి వీలు కాదు ఇంట్లో చేసుకోవడం, <laughs> బోల్డు పనులు ఉంటాయి, అలాగే పిల్లలకి ఎలర్జీలు కూడా వస్తాయండి. అందుకని ఓకే, నాకు సమ్మర్ రాకుండానే నాకు కారం అయితే రెడీ అయిపోయింది, చాలా హ్యాపీ.
నేను అడ్వాన్స్గా ఉంటున్నావులే.
<laughs> అడ్వాన్స్ ఉండాలి కొన్ని కొన్ని పనులు. ఎన్ని రోజులండి, 3 డేస్ కష్టపడ్డాను. 3 కేజీల మిరపకాయలు తొడాలు తీయడానికి నాకు 2 డేస్ పట్టింది. అంటే పనులన్నీ చేసుకుంటూ కొన్ని సగం ఒక రోజు సగం ఒక రోజు అలా తీసాను. మళ్ళీ వేగించడం ఇవన్నీ బాగు చేసుకోవడం పట్టించడం ఒక రోజు పట్టింది అనమాట. 3 డేస్లో నాకు కారం కంప్లీట్ అయ్యింది. ఓకేనండి, కొంతమంది కామెంట్లు పెట్టారండి కారం వీడియో చేయమని. కారం వీడియో చేశాను. అడిగిన వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా పట్టించుకోవాలో కొలతలతో సహా నేను అన్నీ క్లియర్గా చూపించానండి. ఆ విధంగా పట్టించుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి కూరలు. ఓకేనండి. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.